లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుందాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది రెండవ భాగము. చంద్రుడు పుష్యమి నక్షత్రయుక్తుడు అయి ఉన్నప్పుడు శ్రీరామ యువరాజ పట్టాభిషేకం అని దశరథుడు పలికి శ్రీరామునికి ఎన్నో రాజ్యపాలనా విధానాలు బోధించి ఆ తరువాత అందరూ ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయాక దశరథుడు రేపే పుష్యమి నక్షత్రము కాబట్టి పద్మముల వంటి ఎర్రని కన్నులు కల నా కుమారుడైన శ్రీరాముడు రేపు యువరాజు అవుతాడు అని అనుకుంటూ దశరథ మహారాజు మంత్రులందరినీ పంపించి తన అంతఃపురంలోనికి వెళ్ళాడు. ఆ తరువాత రథసారథిని శ్రీరాముణ్ణి ఇక్కడికి తీసుకురమ్ము అని ఆజ్ఞాపించాడు. వెంటనే ఆ రథసారథి మహారాజు యొక్క ఆజ్ఞను శిరసా వహించి శ్రీరాముని భవనానికి వెళ్ళాడు. సుమంత్రుడు మళ్ళీ వచ్చాడు అని రామునికి ద్వారపాలకులు నివేదించారు. సుమంత్రుడు తన మందిరమునకు చేరినట్లు విని శ్రీరామునికి పట్టాభిషేకమునకు ఏదైనా విఘ్నం కలిగిందా, ఏదైనా ఉపద్రవం వచ్చిందా అనే సందేహములు ఏర్పడ్డాయి. వెంటనే శ్రీరాముడు సుమంత్రుని తన భవనానికి రప్పించి మరలా నీవు ఇక్కడికి వచ్చిన పని ఏమిటో పూర్తిగా వివరింపుము అన్నాడు. సుమంత్రుడు, ఓ రామా, మహారాజు మిమ్మల్ని చూడాలని కోరుతున్నాడు. అక్కడికి వెళ్ళటము వెళ్ళకపోవటము నీ ఇష్టము అని పలికాడు. అతని మాటలను విని శ్రీరాముడు ఏ ఆలస్యం చేయకుండా మళ్ళీ మహారాజుని దర్శించడానికి వెళ్ళాడు. శ్రీరాముడు రాజభవనానికి వచ్చినట్లు తెలియగానే ఒక ప్రియమైన మాటను చెప్పడానికి తన అంతఃపురంలోనికి శ్రీరాముణ్ణి రమ్మన్నాడు. శ్రీరాముడు తండ్రిగారి అంతఃపురంలో దూరం నుండియే నమస్కరించి తండ్రిని దర్శించాడు. దశరథుడు రమ్మనగానే దశరథుని పాదాలు మొక్కుతుండగా శ్రీరాముని లేవనెత్తి దశరథుడు రాముని అక్కున చేర్చుకున్నాడు. తర్వాత ఒక చక్కని ఆసనంలో కూర్చుండబెట్టి, నాయనా రామా, నాకు వయసు మీరింది, ధర్మబద్ధములైన సుఖములన్నీ అనుభవించాను, చాలా యజ్ఞములను వందల కొద్దీ ఆచరించాను, ఇష్ట సంతాన ప్రాప్తితో నా కలలు పండినవి, చతుర్విధ పురుషార్థాలు సిద్ధించాయి. ఈ సమయంలో నీవు ఈ భూమండలం మీద సాటిలేని వాడవు. ఓ బంగారు తండ్రి, వేద శాస్త్రాది విద్యలు నాకు అబ్బినవి, నిత్యాగ్నిహోత్రములు ఆచరించాను, ఎన్నో నాకిష్టమైన వస్తువులను దానం చేశాను. ఓ వీరా, నా ఇష్టాలు అన్నీ తీర్చుకున్నాను.
వందల కొద్ది యజ్ఞములు ఆచరించడం వల్ల దేవరుణమును, వేదధ్యయనం వల్ల ఋషి రుణమును, సత్సంతాన ప్రాప్తి వల్ల పితృరుణమును, దాన ధర్మము వల్ల విప్రరుణమును, ధర్మ సుఖానుభవంతో ఆత్మరుణమును అంటే రుణపంచకమును తీర్చుకున్నాను. కాబట్టి నీ పట్టాభిషేకం నిర్వహించటం తప్ప నాకు ఇంకొక కర్తవ్యమే లేదు. అందువల్ల నా తృప్తి కోసం నేను చెప్పినట్లు చేయుము. ఓ నాయనా, రాజులు, మంత్రులు మొదలైన ప్రజలందరూ నీవే రాజు కావాలని కోరుతున్నారు. కాబట్టి నిన్ను యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను. ఓ రామా, మరొక్క మాట. ఈ మధ్య నాకు కలలో భయంకరమైన అపశకునములు కనబడుతున్నాయి. పిడుగులతో కూడిన ఉల్కలు అంటే తోకచుక్కలు మహాధ్వనులు చేస్తూ పగటిపూటనే నేలపై రాలుతున్నాయి. ఓ రామా, నా జన్మ నక్షత్రంలో జన్మరాశిలో క్రూర గ్రహములు అయిన సూర్యుడు, కుజుడు, రాహువు చేరి ఉన్నారని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. సాధారణంగా ఇలాంటి పీడకలలు వచ్చినప్పుడు రాజు మరణించడమో లేక ఏదైనా ఆపదలు కలగడమో జరుగుతాయి. ఓ రఘురామ, నీవు ఇప్పుడు నాకున్న సంకల్పము మారకముందే నీవు రాజువి కమ్ము. మానవులకు బుద్ధి చంచలత్వం సహజమే కదా. ఈరోజు చంద్రుడు పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు. రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నప్పుడు పట్టాభిషేకం నిర్వహించడం మంచిది అని దైవజ్ఞులు చెబుతున్నారు. కాబట్టి ఓ రామ, పుష్యమి నక్షత్ర సుముహూర్తముననే నీవు పట్టాభిషిక్తుడవు కమ్ము. ఈ విషయమున నా మనస్సు నన్ను తొందర పెడుతుంది కనుక రేపే నిన్ను యువరాజ పట్టాభిషేకం జరిపిస్తాను. అందువల్ల ఇప్పటి నుండియే నియమాలు పాటించాలి. నీవు నా కోడలు సీతాదేవి రాత్రివేళ ఉపవాసంతో ఉంటూ దర్భస్తరణముల మీద నిద్రించండి. సాధారణంగా ఇలాంటి శుభకార్యాలకు చాలా విఘ్నాలు ఎదురవుతాయి. కాబట్టి నీ మిత్రులందరికీ అన్ని విధాలుగా అప్రమత్తులై ఇప్పటి నుండియే నిన్ను కాపాడుచుందురుగాక. కేకయ రాజ్యంలో వారి తాతగారి దగ్గర ఉన్న భరతుడు తిరిగి అయోధ్యకి వచ్చేలోపే నీకు యువరాజ పట్టాభిషేకం అవడం మేలు అని నాకు తోస్తుంది. నీ తమ్ముడైన భరతుడు సర్వదా అన్న అడుగుజాడలలో నడుచుకునేవాడు, ధర్మబుద్ధి కలవాడు, ఇంద్రియ నిగ్రహం పాటించేవాడు. నిస్సందేహంగా అతను సత్పురుషుల మార్గంలోనే నడిచేవాడు. అయినా ఓ శ్రీరామ, సాధారణంగా మనుషుల చిత్తములు చంచలములు. ధర్మనిరతులైన సత్పురుషుల మనస్సులు కూడా ఒక్కొక్కసారి వేర్వేరు కారణాల వల్ల రాగద్వేషములతో ప్రభావితం అవుతాయని నా అభిప్రాయం. మరునాడు జరగనున్న పట్టాభిషేకము విషయాల గురించి తెలిపి, నాయనా రామ, ఇక వెళ్ళుము అని అనుజ్ఞ ఇవ్వగానే రాముడు తండ్రికి ప్రణమిల్లి తన భవనానికి చేరాడు. రాముడు తన భవనానికి వచ్చిన తర్వాత తన యువరాజ పట్టాభిషేకం గురించి కౌసల్యామాతకి చెప్పడానికి ఆమె అంతఃపురానికి వెళ్ళాడు. అక్కడ కౌసల్యాదేవి వ్రతాచరణమునకు తగిన పట్టు వస్త్రాలు ధరించి అంతఃపురంలో తన పూజామందిరంలో శ్రీరాముని కోసం రాజ్యలక్ష్మిని కోరుతూ మౌనంగా ప్రార్థిస్తుంది. అలాంటి సమయంలో రఘురాముడు ఆమెను దర్శించడానికి వెళ్ళాడు. సంతోషకరమైన శ్రీరాముని పట్టాభిషేక వార్తను విని సుమిత్రాదేవి, లక్ష్మణుడు రాముడు రాకముందే అక్కడికి చేరుకున్నారు. సీతాదేవి కూడా దాసీ జనంతో అక్కడికి వచ్చింది. శ్రీరాముడు అక్కడికి రావడానికి ముందే కౌసల్యాదేవి తన కొడుకైన శ్రీరామునికి పుష్యమి నక్షత్ర సుముహూర్తంలో యువరాజ పట్టాభిషేకం జరుగును అని విన్నది. సుమిత్రాదేవి, లక్ష్మణుడు, సీతాదేవి ఆమెను సేవిస్తూ ఉన్నారు. కౌసల్యాదేవి ప్రాణాయామ పూర్వకంగా పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ కనులు మూసుకొని ఉంది. శ్రీరాముడు నియమనిష్టలతో ఉన్న తన తల్లిని సమీపించి ఆమెకు పాదాభివందనం చేశాడు. తర్వాత రాముడు, అమ్మా, ప్రజలను పాలించు బాధ్యతలను చేపట్టవలసిందిగా తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించారు. వారి ఆదేశమును అనుసరించి రేపు నాకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. అందుకు నా భార్య సీత, నేను నేటి రాత్రి ఉపవాసించాలి. తండ్రిగారు ఋత్విజులతో గురువులతో ఆలోచించి ఇచ్చిన ఆదేశమిది. అమ్మా, రేపు జరగనున్న పట్టాభిషేకము విషయాల గురించి ఆచరించవలసిన మంగళ కార్యక్రమములను నాకు ఇంకా వైదేహికి నిర్వహింపుము. తర్వాత కౌసల్యాదేవి తను ఎంతో కాలం నుండి కోరుకుంటున్న కోరిక శ్రీరామ పట్టాభిషేకం ఆ వార్తను విని ఆనంద బాష్పాలు రాలుస్తూ, నా చిన్నారి రామయ్య, చిరకాలము వర్ధిల్లుము, నీ శత్రువులు నశింతురుగాక, నీవు రాజ్యలక్ష్మిని చేపట్టుము, మన బంధువులందరినీ ఆనందింపజేయుము. నాయనా రామా, ఒక శుభనక్షత్ర లగ్నమున నీవు నాయందు ఉదయించి నాకు ఎనలేని సంతోషాన్ని కలిగించావు. శుభలక్షణ సంపన్నుడైన నీ యొక్క సద్గుణములకు మీ తండ్రి ఎంతగానో మురిసిపోతున్నాడు. ఓ కన్నయ్య, కమలాక్షుడు పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుని నీ గురించి దీక్షతో నేను చేసిన ఉపవాస వ్రతాలన్నీ సఫలమైనవి. అందుకోసమే ఇక్ష్వాకు రాజ్యలక్ష్మి నిన్ను వరిస్తున్నది. కౌసల్యాదేవి ఇట్లా ఆశీర్వదించిన తర్వాత శ్రీరాముడు పక్కనే ఆసీనుడై ఉన్న లక్ష్మణస్వామితో చిరునవ్వు చిందిస్తూ, ఓ లక్ష్మణ, నా బాహ్య ప్రాణం నీవే కాబట్టి ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్ను కూడా చేరినట్లే. కనుక నాతో కలిసి నీవు కూడా ఈ వసుధను పాలింపుము. ఓ సౌమిత్రి, నీకు ఇష్టములైన ఆహార పదార్థాలను భుజించు, అమూల్యమైన రత్నాలను, వస్త్రాలను, ఆభరణాలను ధరించు. ఈ రాజ్యమే కాదు, నా ప్రాణములే నీవి. వీటన్నింటినీ నీ కొరకే కోరుకుంటున్నాను అని లక్ష్మణుడితో పలికి తల్లులిద్దరికీ నమస్కరించి సీతాదేవిని తీసుకొని అతడు తన భవనానికి వెళ్ళాడు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.